కరీంనగర్ జిల్లా ఇల్లంతకుంట మండలంలోని శ్రీరాములపల్లి గ్రామపంచాయతీలో పనిచేసే గ్రామ పంచాయతీ కార్మికుల ఆన్లైన్ నమోదు కార్యక్రమంలో జూనియర్ల పేర్లు ఎంటర్ చేసి సీనియర్లను విస్మరించారని కరీంనగర్ డిపిఓకి ఫిర్యాదు చేయగా ఇల్లంతకుంట మండల ఎంపీఓ రాజేశ్వరరావు బుధవారం గ్రామ పంచాయతీలో విచారణ చేపట్టారు. విచారణ చేపడుతున్న క్రమంలో గ్రామ పంచాయతీ కార్మికుల మధ్య ఘర్షణ తీవ్రంగా ఏర్పడడంతో వన్ డబల్ జీరోకి కాల్ చేయగా ఇల్లంతకుంట ట్రైనీ ఎస్ఐ దీపక్ కుమార్ రంగప్రవేశం చేసి ఇరు వర్గాలని సముదాయించి విచారణ సక్రమంగా జరిగే విధంగా తోడ్పడ్డారు.
ఈరోజు గ్రా శ్రీరామపల్లి గ్రామ పంచాయతీకి చెందిన మల్టీపర్పస్ వర్కర్లైన కళ్యాణ్, ఆయన పేరు మల్లేశం, గౌరవ జిల్లా కలెక్టర్ గారికి సీనియారిటీ బేసిస్ మీద మమ్మల్ని ఆన్లైన్లో నుంచి తొలగించారు. మాకు న్యాయం చేయమని ఒక పిటిషన్ పెడుతున్నారు. ఆ ఇద్దరు పిటిషన్ల మీద ఈరోజు శ్రీరామపల్లి గ్రామ పంచాయతీలో విచారణ చేయడానికి నేను రావడం జరిగింది. దీంట్లో కళ్యాణ్ అనే అబ్బాయి వాళ్ళ బాబాయ్ జాబు, వాళ్ళ బాబాయ్ చని తిరుపతి అనే వ్యక్తి చనిపోతే ఆయన ప్లేస్లో ఈయన తీసుకోవడం జరిగింది. అది ఏడు నెలలు ఏడు నెలలు అయితే అది తీసుకోండి, అది కూడా తాత్కాలికంగానే. తర్వాత మల్లేశం అనే తానే పది సంవత్సరాలు చేస్తాడు, కానీ ఆయన ఎక్స్ట్రా లేబర్ ఎన్ఎంఆర్గా నామినల్ మస్టర్ కింద చేస్తాడు. ఆయన కూడా రెగ్యులర్ కావడానికి అర్హత లేదు. కాబట్టి ఈ విషయం వాళ్ళిద్దరికి చెప్పడం జరిగింది. అయినా కూడా వాళ్ళు చెరగా పబ్లిక్ తీసుకొచ్చి విచారణకు డిస్టర్బ్ చేయడం జరిగింది. ఇప్పుడు చేసిన విచారణను మరి రికార్డును పరిశీలించి అది ఏం జరిగింది అనేది గౌరవ డిపో గారికి ఇది కలెక్టర్ గారికి ఇది నివేదిక సమర్పించడం జరుగుతుంది.
యాక్చువల్గా గ్రామ పంచాయతీకి ఎంతమంది కార్మికులు ఉండాలి? ఇప్పుడు ప్రస్తుతం ఎంతమంది పనిచేస్తున్నారు?
అంటే మనకు ఫిఫ్టీ వన్ జియో ప్రకారం ఐదు వందల జనాభా ఒక ఎంపీడబ్ల్యూ ఉండాలి, multipurpose worker.
ఉమ్,
Multipurpose worker అంటే ఆ వ్యక్తికి అన్ని పనులు వచ్చి ఉండాలి.
ఉమ్,
ఆ ఆ విధంగా మన జనాభా ప్రకారం ఇక్కడ నలుగురు ముగ్గురు ఉండాలి, నలుగురు ఆరుగురు ఉన్నారు.
ఉమ్, ఉమ్,
గతంలో ఏమైందంటే ఈ ఫిఫ్టీ వన్ జియో లేకపోయినప్పుడు ఈ నలుగురు పైసలను ఆరుగురు పంచుకొని నాలుగు వందలు ఐదు వందలు ఐదు వేలు పంచుకొని సమానంగా ఉండేది.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఇప్పుడు అందరు కూడా తొమ్మిది వేలు ఐదు వందలు ఇవ్వబడతాయి. ఇప్పుడు ఎన్ఎంఆర్ అయినా కూడా తక్కువ జీతం ఇస్తలేరు, తొమ్మిది వేలు ఐదు ఇస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అయినా కూడా ఇప్పుడు ఆన్లైన్లో అనేది ఆ ప్రశాంత్ పేరు వచ్చింది కాబట్టి ఆయన ఎట్లా వస్తుంది అనేది వీళ్ళ అభ్యంతరం. దాని ముగ్గురికే ముగ్గురికి అవకాశం,
యాక్చువల్లీ ఎంతమందికి ఆ అవకాశం? ముగ్గురికి అవకాశం ఉంది. ఎంతమందికి ఆన్లైన్ అయింది మరి?
నలుగురికి నలుగురు వీళ్ళిద్దరు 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 ఎందుకు కాలేదంటే కళ్యాణ్ అంటేనే వాళ్ళ బాబాయ్ నౌకరు కాబట్టి ఆయన మొన్న ఎక్కిండు, ఆయన సర్వీస్ ఎక్కిన కానీ కౌంట్ అవుతాడు.
నలుగురికి అయింది. ఉమ్, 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 ఉమ్,
ఇప్పుడు క్లియర్ ఇప్పుడు కూడా క్లియర్ చెప్పినాం. ఆ ఆయన మల్లేశం అంటే ఆయనకు ఇప్పటి వరకు ఎన్ఎంఆర్ ఆయన రెగ్యులర్గా ఇంకా కాలేదు ఆయనకు.
ఉమ్, ఉమ్.
ఆయనకు మస్టర్ ప్రకారం ఏ రోజు పనిచేస్తే ఆ రోజు మస్టర్ చేసి జీతం వేయడం జరుగుతుంది.
ఓకే.
కాబట్టి వాళ్ళ సీనియారిటీ లేదు కాబట్టి వాళ్ళు పక్కా పెట్టి డ్రైవింగ్ వస్తుంది అన్న ఒక కారణం చేత ప్రశాంత్ వాళ్ళని పాదలు చేసిండు ఎన్ఎంఆర్ గారు చేసిండు.
ఉమ్,
ఆయన హ్యాండిక్యాప్డ్ కాబట్టి ఆయన ప్లేస్ ఈయన తీసుకోవడం జరిగింది. ఈయనకు అదనపు అర్హత ఏంటంటే ఆ డ్రైవింగ్ వస్తుంది కాబట్టి ఈయన డ్రైవర్ ట్రాక్టర్లు వచ్చినప్పుడు డ్రైవర్ లేనన్నా ఈయన డ్రైవింగ్ చేస్తుంది.
ఉమ్.
ఆయన
ఆయన ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తాడట సుమారు?
ఈయన వీళ్ళకంటే ముందు చేస్తాడు. అంటే ఈయన.
ఈ ఇద్దరి కంటే ముందు నుంచి చేస్తాడు.